దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకల్లో భాగంగా ఏలూరు నియోజకవర్గంలో వాడవాడలా జయంతి వేడుకలు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జేపీ పాల్గొని వైసీపీ కార్యకర్తలు, నాయకులతో కలిసి దివంగత నేతకు నివాళులర్పించారు. అలాగే వంగైగూడెం, తూర్పు వీధి సెంటర్, వెన్నవల్లివారిపేటల్లో కార్పొరేటర్లు ఇనపనూరి కేదారేశ్వరి జగదీష్, తూర్పు వీధిలో స్థానిక నాయకులు మరియు వెన్నవల్లివారిపేటలో కార్పొరేటర్ డింపుల్ జోజీ ఆధ్వర్యంలో భారీ అన్నదానాలను నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో జేపీ మాట్లాడుతూ క్రింద స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగిన మహానేత ఆయనని, రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారని, ఆయన అందరిలాంటి ముఖ్యమంత్రి కాదని, స్వయంగా ప్రజాబలం కలిగిన నాయకుడని చెప్పారు. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు వైఎస్ఆర్ అంటే నచ్చని ప్రభుత్వం వచ్చినా కూడా వాటిని పక్కన పెట్టలేకపోయారని, సుదీర్ఘమైన దూరదృష్టితో వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు అమలు చేశారని చెప్పారు. పేదరికం వల్ల విద్య మధ్యలో ఆగకూడదని ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చారని, పేదవాడు కూడా ఉన్నత హాస్పిటల్కి వెళ్లి వైద్య సేవలు పొందాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారని, నేడు ఎక్కడ రోడ్డు ప్రమాదం జరిగినా క్షణాల వ్యవధిలో అంబులెన్స్ వస్తుందంటే అది ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, వైకాపా నాయకులు నూకపై సుధీర్ బాబు, నెర్సు చిరంజీవులు, మునుల జాన్ గురునాథ్, కిలాడి దుర్గారావు, గంటా మోహన్ రావు, పల్లి శ్రీనివాసరావు, కాసర్లమూడి జనార్దన్, భాస్కర్ల బాచి, మహమ్మద్ కైజర్, మహిళా కార్పొరేటర్లు ఇనపనూరి కేదారేశ్వరి జగదీష్, తుమరాడ స్రవంతి, డింపుల్ జోజీ మరియు వివిధ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం?
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం,
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం, కేజీబీఎం పథకం,
కేజీబీఎం పథకం.
నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం,
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం,
జగమెరిగిన సత్యం.
జనయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం,
ప్రతి పల్లె సుభిక్షం.
ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఏలూరులోని 18వ డివిజన్లో ఇక్కడ స్థానిక కార్పొరేటర్ యనపనూరు జగదీష్ కేదారేశ్వరి గారు, వారి భర్త గారు జగదీష్ గారు, అలాగే 16వ డివిజన్ కార్పొరేటర్ జిజ్జవరపు విజయనందులు గారు కలిసి సంయుక్తంగా 15వ డివిజన్ తంగెళ్ల రాము గారు కలిసి సంయుక్తంగా ఇక్కడ సహపంక్తి భోజనం రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. చిన్న పెద్ద లేదు, ధనిక మధ్యతరగతి పేద వర్గాలు లేవు, అన్ని వర్గాలకి ఏదో ఒక రూపంగా ఆయన సంక్షేమ పథకం అనేది అందరికీ అందచేయటానికి ఇలా చేస్తే ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉంటారు అని ఆలోచించిన మహానేత దివంగత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.